అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఋషికొండ బ్లూ ఫ్లాగ్ బీచ్ ని కొద్ది రోజుల గ్యాప్ తోటి పునరుద్ధరించుకునేటువంటి శుభ కార్యక్రమానికి ఈ రోజు మళ్లీ శ్రీకారం చుట్టడం జరిగింది నిజానికి ఇక్కడ నిర్వహణ లోపం అంటూ ప్రత్యేకంగా ఏమీ లేదు కాని గత ప్రభుత్వం తాలూకు కొన్ని ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఈ నిర్వహణ విషయంలో కొన్ని ఇబ్బందులు కలిగిన సందర్భాన్ని దృష్టిలో పెట్టుకుని డెన్మార్క్ ప్రతినిధులు టెంపరీగా మాత్రమే దీన్ని ఉపసంహరించడం జరిగింది అయితే ఈ ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ చూసి కూటమి ప్రభుత్వం పర్యాటక రంగానికి ఏ స్థాయిలో సహకారం అందిస్తుందో గమనించి వారే మళ్లీ దీన్ని పునరుద్ధరించే కార్యక్రమాన్ని ఇచ్చారు దానికి సహకరించినటువంటి జిల్లా కలెక్టర్ గారు వారి యంత్రాంగం అదేవిధంగా పర్యాటక శాఖకు సంబంధించినటువంటి అధికారులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను దాంతోపాటు రాబోయే రోజుల్లో ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా మా కమిట్మెంట్ ఏదైతే ఉందో బ్లూ ఫ్లాగ్ ని కేవలం ఇక్కడికి మాత్రమే పరిమితం కాకుండా ఈ రాష్ట్రంలో మరిన్ని సముద్ర తీరాల్లో కూడా బ్లూ ఫ్లాగ్ ని తీసుకురావాలనే ప్రయత్నం మేము ఏదైతే చేస్తున్నామో దాంట్లో భాగంగా ఋషికొండ బీచ్ బ్లూ ఫ్లాగ్ ని కూడా అత్యున్నత ప్రమాణాలతోటి కొనసాగిస్తామనేటువంటి అనేటువంటి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను దానికి సంబంధించి గత ప్రభుత్వం తాలూకు విధానాలు కొన్ని లోపభూయిష్టంగా ఉన్నాయనేటువంటి మాట మనకు తెలుసు వాటిని అధిగమించి ఇక్కడ పార్కింగ్ విషయంలో కానీ ఆక్రమణల విషయంలో కానీ పరిశుభ్రత పాటించే విషయంలో కానీ గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు చేయకుండా దీన్ని సంపూర్ణమైనటువంటి స్వచ్ఛతతో కూడినటువంటి బీచ్గా అదేవిధంగా పర్యావరణ విద్యను అందించేటువంటి బీచ్గా దాంతోపాటు అత్యున్నత ప్రమాణాలతో నిర్వహించే విధానంతో దీన్ని రూపొందించాలని పూర్తి స్థాయిలో మేము నిర్ణయించుకున్నాం దాని ప్రకారం దీన్ని ముందుకు తీసుకెళ్తాం ఇవాళ డెన్మార్క్ ప్రతినిధులు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాయి మీరు మా ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని గమనించి పునరుద్ధరించినందుకు మీకు ధన్యవాదాలు అదేవిధంగా రాబోయే రోజుల్లో మొత్తం దేశం మొత్తం మీద పదమూడు బీచ్లు ఫ్లాగ్ బీచ్లుగా రూపాంతరం చెందితే మన రాష్ట్రంలో ప్రస్తుతం ఒకటి ఉంది మిగతా ప్రాంతాల్లో కూడా ఆ రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాం అదేవిధంగా పర్యాటకులను ఆకర్షించే విధంగా కొన్ని కొత్త కార్యక్రమాలను కూడా బీచ్ స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకురావటం అదేవిధంగా ఇతరత్ర బీచ్ షాక్స్ లాంటివి అంతర్జాతీయ పర్యాటకులను ఆకర్షించే విధంగా తీసుకురావటం దాంతోపాటు ప్రధానంగా మేము కోరుకుంటున్నది ప్రభుత్వం అధికారులు విధానాలు ఒక పక్కన ఉంటే ప్రజల యొక్క భాగస్వామ్యం లేనిదే దీన్ని బాగా మెయింటైన్ చేయలేం అందువల్ల ప్రజలకు అవగాహన కల్పించేటువంటి అంశం పర్యావరణ పరిరక్షణ విషయంలో ప్రజలకు అవగాహన కల్పించే విషయంలో కానీ వారిని భాగస్వాములు చేసే విషయంలో కానీ ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణను మేము ఏర్పాటు చేసుకుంటున్నాం దాంట్లో భాగంగా ఎవరైతే ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు ఉన్నారో వారికి పూర్తి స్థాయిలో ట్రైనింగ్లు ఇచ్చి ఈ బ్లూ ఫ్లాగ్ బీచ్ ని కాపాడే విధంగా వాళ్ళని కూడా తయారు చేస్తామనేటువంటి మాటను తెలియజేస్తూ ఎవరైనా ఆక్రమణలు చేస్తుంటే మాత్రం దయచేసి వారికి ప్రత్యామ్నాయ మార్గాలు చూపిస్తాం ఆక్రమణల నుంచి బయటికి తొలగండి తద్వారా ఈ ప్రాంతం యొక్క స్వచ్ఛతను కాపాడాల్సిందిగా కోరుకుంటూ ఖచ్చితంగా ఈ బ్లూ ఫ్లాగ్ జెండా రెపరెపలాడేలాగా అధిరామరంగా నిలిచేలాగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందనేటువంటి మాటని తెలియజేస్తాను